సేవలతోనే గుర్తింపు. ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసిన వారు ప్రజలకు మంచి సేవలు అందించి వారి మన్ననలు పొందాలని, అప్పుడే గుర్తింపు ఉంటుందని జిల్లా ఎక్సైజ్ ప్రొహిబిషన్ సూపరింటెండెంట్ మహిపాల్ రెడ్డి అన్నారు. Prohibition and excise head constable Tirri Satyanarayana 30/6/2025 సోమవారం రోజున పదవి విరమణ పొందిన సందర్భంగా శుక్రవారం రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిటిఎఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో తిర్రి సత్యనారాయణ పదవి విరమణ సన్మాన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TPCC organising secretary Busanaveni Ramesh Goud, excise superintendent Mahipal Reddy హాజరయ్యారు.
వాళ్ళు కూడా గుర్తించడం జరిగింది. కాబట్టి ఇలాంటి అనుభవాలను నేను చెప్పేది ఏంటంటే, కొత్తగా ఇప్పుడు అపాయింట్ అయిన కానిస్టేబుల్స్ కానీ, ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే సర్వీస్లో ఉన్నారో వాళ్ళు.
సార్ కొంచెం వెనక్కి జరగండి సార్. సార్ మీరు కొంచెం వెనక్కి, కొంచెం లోపల జరగండి. Yes ready, yes ready, yes ready sir. ఇక్కడ చూడాలి
సైకిల్ పెట్టు మొబైల్.
బాబాయ్, ఇక్కడ చూడండి,
నీకు కొట్టి అంటే నీకు లైటింగ్ కాదు, ఇది చీకట్లో తీసేది చేస్తా.
దగ్గర జరగండి సార్.
సత్యనారాయణ గారికి తన 40 సంవత్సరాల జీవితం సర్వీస్లో బాగా తెలుసని నేను గ్రహించినాను. చాలాసార్లు పలకరించినప్పుడు నేను తెలుసుకున్నది ముఖ్య విషయం అది. అంటే ప్రతి ఎంప్లాయీకి కూడా ఉండవలసింది ముందు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత మన డిపార్ట్మెంట్ పట్ల, మన ఆఫీసర్ పట్ల, మన ఆఫీస్ పట్ల సామరస్యంగా ఉండాలంటే ముందు ఇంటిగ్రిటీ ఉండాలి. అది సత్యనారాయణలో 100కి 100% ఉంది. ఇబ్బంది పడకుండా చూసుకుంటాడు. ఏదైనా ఇబ్బంది ఏదైనా వచ్చినా కానీ తాను ఎప్పుడు సర్ది చెప్పే మనస్తత్వమే కానీ ఏదో గొడవలు పెట్టి ఏదో తన వ్యక్తిత్వాన్ని ప్రదర్శించడమో లేకపోతే ఇంకేదో డామినేట్ చేద్దాం అనే వ్యక్తిత్వం నాకు కనపడలేదు ఆయనలో. కాబట్టి అది చాలా సంతోషకరమైన విషయం. 40 ఏళ్ళు ఒక ఉద్యోగంలో అంటే దాదాపుగా టీ మార్కర్ చేశాడు, తర్వాత కానిస్టేబుల్ చేశాడు, తర్వాత హెడ్ కానిస్టేబుల్. ఇప్పుడు ఎంత 22. ముందు నిన్ను చూసుకో, నీ ఇంటిగ్రిటీ. నీ ఇప్పుడు కుటుంబం అయిపోయింది, వ్యవస్థ అయిపోయింది, ఇప్పుడు నువ్వే ముఖ్యం. ఓకే, ముందు ముందు ఆరోగ్యంతో ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి కలిగిన పరిస్థితులను భగవంతుడు ఏర్పాటు చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.
అన్నకు మరి మేము మాకు చేదోడు వాదోడు ఉండి మాకు ఎనలేని సేవ చేసినటువంటి ఎస్కేసీఆర్ రూపంలో కానివ్వండి, నెంబర్ పంతులు ఉన్నప్పుడు మామూలుగా చెప్పాలి తెలియని ఇప్పుడు లేదు, కానీ ఎన్మరేషన్లో కులపరంగా అయితే ఆఫీసర్లను మెప్పించి అటు అప్పుడు మాకు సొసైటీకి ఎక్సెస్ చెట్లు ఉంటే ఆ ఎక్సెస్ చెట్లను మాకు ఆదాయం రావాలనే ఉద్దేశంతో అప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో డిపో వాళ్ళు వచ్చేవారు. వాళ్ళందరూ కూడా రేషన్ పెట్టాలి సార్, అక్కడ మా వాళ్ళకి అన్ని ఎక్కువ ఎక్సెస్ ఉన్నాయి, వాళ్ళకి కూడా రేషన్ అవసరం అని చెప్పి మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్లతో కన్విన్స్ చేసి డీసీ ఆఫీసర్లు అలాట్మెంట్ అయితేనే ఇక్కడ ఈదులు పోయినిచ్చేవాళ్ళు. తను కూడా ముక్కు సూటిగా ఆఫీసర్లు కానీ ఎవరు కానీ ఏదైనా విషయం వచ్చినప్పుడు ఏదైనా స్టాఫ్కు సంబంధించినట్టు స్టాఫ్కు చేదోడు వాదోడు వాళ్ళ పక్షాన, అదేవిధంగా ఆఫీసర్లను కన్విన్స్ చేసి సార్ అట్లా కాదు మా స్టాఫ్ అంతా మేము ఇట్లున్నాం అని నిర్మోహమాటంగా చెప్పేటువంటి వ్యక్తిత్వం మనసుతో ఉన్నటువంటి వ్యక్తి. మరి మీకున్నటువంటి ఆఫీసర్లు చెప్పిన సలహాలు సూచనలు వాళ్ళ పిల్లలను చూసో ఒక మంచి పిల్లలుగా తీర్చిదిద్దినటువంటి మరి మీకు అభినందనీయుడు, మా అందరికీ కూడా అభినందన.